హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, సండే రోజు మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు చికెన్ని రెగ్యులర్గా వండేటట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి వండి పెట్టాలి, పిల్లలకి వండి పెట్టాలనుకుంటే కనుక నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఈ కర్రీని కొంచెం పెరుగుతో అయితే ట్రై చేశానండి. డైరెక్ట్ పెరుగు కాకుండా పెరుగు పైన మీగడ వస్తుంది కదండి, ఈ మీగడ వేసి ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేశానన్నమాట. డిఫరెంట్గా ఉంది, టేస్ట్ అయితే అద్దిరిపోయిందనమాట. నేను బిర్యానీలోకి అయితే ఈ కర్రీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగుందనమాట. గ్రేవీలా కూడా ఉంది అండ్ ఫ్రై ఐటెంలా కూడా ఉంది. ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి పెరుగు పైన మీగడ అయితే ఉంది కదండి, దాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక పది పచ్చిమిర్చి అండ్ ఒక రెండు టమాటోలు, కొద్దిగా కొత్తిమీర తీసుకుని వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలండి. డైరెక్ట్ కర్రీలో వేసేదానికంటే కూడా పేస్ట్ అనేది చాలా బాగుందనమాట. సో అందుకోసం అనేసి నేను వీటిని బాగా మిక్సీ పట్టేసుకుని దీన్ని కర్రీలోకి యూజ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఆ చికెన్ని కడిగేసి పక్కన పెట్టుకుని దాంట్లో ఒక టూ టీ స్పూన్స్ కారము అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. కర్రీలో కాకుండా ఇలా చికెన్కి పట్టుకుంటే ఇది బాగా చికెన్కి బాగా పడుతుందన్నమాట. కర్రీ టేస్ట్ చాలా బాగుంది. దానికోసం అనేసి నేను ఈ చికెన్లో ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, మనం ముందుగా మీగడ తీసి పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం అయితే నేను ఈ చికెన్కి కలుపుతున్నాను, మిగిలింది కర్రీలో యూజ్ చేస్తానన్నమాట. సో ఆ పెరుగు అండ్ కొద్దిగా ఆయిల్, కొద్దిగా నిమ్మరసం వేసి వీటిని బాగా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. చూసారండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు నానితే చాలా బాగుంటుంది. ఈలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఏంటంటే స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మన గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు కొద్దిగా ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ చూసారా, ఆనియన్స్ బాగా తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. కర్రీస్కి వేటికైనా సరే కల్లుప్పుకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఉప్పు వేసుకున్న తర్వాత మనకి ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అనమాట. ఈ మూడింటి పేస్ట్ కూడా వేసుకోవాలి. అవి పచ్చివాసన రాకుండా ఈ ఆనియన్స్ పేస్ట్ వాటికి ఫ్లేవర్ రెండింటికి పట్టేటట్టు బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట.
ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చికెన్ని, మసాలాలన్నీ వేసుకుని బాగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ ఏంటంటే మనకి వాటర్లా వస్తుందన్నమాట. అందుకోసం అనేసి ఇవి ఫ్రై అవ్వాలంటే ఒక టెన్ మినిట్స్ ఈజీగా టైం పడుతుంది. చూసారా, చికెన్ అంతా మనం వేసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది ఎలా వస్తుందో, ఇలా వాటర్ బయటకు వచ్చేటప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పెరుగు, అది కూడా వేసేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకుంటే పెరుగు ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా చికెన్లో నీరు వస్తుంది కదా బయటికి, అలా వచ్చేటప్పుడు మనం కలిపి మనం పక్కన పెట్టుకున్న పెరుగు అనేది కూడా ఇందులో వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో మన కర్రీ అనేది ఇలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఏ వాటర్ అవసరం లేదండి, వే ఏ వాటర్ వేయనవసరం లేకుండానే మన కర్రీ గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని నేను మా ఇంట్లో ట్రై చేసి నాకు బాగా నచ్చిన తర్వాతే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. ట్రై చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.